ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, తెలంగాణ స్టేట్ మొత్తంలో TSBCL డిపోలు పంతొమ్మిది ఉన్నాయి. పంతొమ్మిది డిపోల్లో కూడా ఎప్పటి నుంటో మరి ఈ యొక్క హమాలీల సమస్య కానీ ప్రతి విషయంలో కూడా వచ్చేది. ఈ యొక్క గత ఆరు సంవత్సరాల నుండి వీళ్ళు రేటు పెంచలేదు. మరి ఒక కాటన్కి ఐదు రూపాయలు ఉండేది. ఆరు సంవత్సరాల నుండి ఇది పెంచలేదు అనేది ఒక దృష్టికి తీసుకొచ్చారు. ఎందుకంటే వీళ్ళు కూడా కష్టపడుతున్నారనే ఉద్దేశంతో కూడా మా స్టేట్ మొత్తం మా వైన్ షాపుల యజమానులకు కానీ మా బారు యజమానులకు కానీ వారి యొక్క మా అసోసియేషన్ తరఫున వారి కృతజ్ఞత. ఎందుకంటే ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఎంతోమందికి ఎన్నో డబ్బులు ఇస్తున్నాం. మరి వీరు ఈ కష్టపడి కాటన్లు మోస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆరు సంవత్సరాల నుండి పెంచలేదు కాబట్టి వాళ్ళు డిమాండ్ చేశారు స్టేట్ మొత్తంలో తొమ్మిది రూపాయలు పది రూపాయలు కావాలని. కానీ మేము కూడా ఆర్థికంగా ఈ యొక్క వ్యాపారంలో నష్టాలు ఉండాలని నష్టంలో ఉన్నాం కాబట్టి అట్లా కాదని మరి వీళ్ళు రెండు రెండు నెలల నుండి ఆఫీసర్ల చుట్టూ మరి అధికారుల చుట్టూ ఈ యొక్క విన్నపాల గురించి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క ఈ సమస్య దృష్టిలో పెట్టుకొని మరి మేము కూడా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ యొక్క హైదరాబాద్లో గల ఆరు డిపోల గురించి, ఆరు డిపోలు గలవు. ఆ డిపోలలో ఉన్న సమస్య ఎక్కువ ఉందని చెప్పి వారు మా దృష్టికి తీసుకొచ్చినందుకు హైదరాబాద్ ఉన్న ఆరు డిపోలకు ఆరున్నర ఆరున్నర రూపాయలు ఒక కాటన్గా డిసైడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక వాళ్ళ కష్టాన్ని చూసి మనం కూడా చేను బొందు పోతే కూలి బొందు శాస్త్రం ఉంది కాబట్టి మన నష్టాలు ఉన్నా కూడా వాళ్ళ కష్టానికైతే ఇచ్చే అధికారము, వాళ్ళు అడిగే అధికారం ఉంది, మనం ఇచ్చే కూడా ఇది ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వారికి సహకరించండి. మనకు కూడా ఏదైనా కష్టాలు ఉంటే వాళ్ళ కష్టాలు ఉన్నా కూడా మనల్ని అడగ మన దగ్గర పనిచేస్తున్నప్పుడు వాళ్ళ కష్టాలు మన దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఏకీభవించి వారికి ఇరవై తారీఖు నుండి ఇరవై తారీఖు నుండి అమల్లోకి వచ్చే విధంగా మన అసోసియేషన్ తరపున వాళ్ళకి అగ్రిమెంట్ కూడా రెండు సంవత్సరాల వరకు రాయించడం జరుగుతుంది. ఆ ఏది విషయం వచ్చినా కూడా ఇట్టి అగ్రిమెంటును మేము క్యాన్సిల్ చేస్తామని వాళ్ళతో మరి సంతకాలు చేసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.